పోపా Padmashali officials and professionals association Rajanna Sircilla జిల్లాలో అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలని తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రతిభావంతులను గుర్తించి ప్రతిభా పురస్కారాలు అందజేయడం, అదేవిధంగా విద్యార్థుల యొక్క చదువులకు ప్రోత్సాహకాలు అందించడం, అదేవిధంగా ఉన్నటువంటి మన సొసైటీలో ఉన్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి సమాజం కోసము మనం పని పనిచేయాలనే ఉద్దేశంతో ఉద్యోగస్తులు, వృత్తి నిపుణులతో కూడినటువంటి పోపా సంఘం అనేది ఏర్పాటు కావడం జరిగింది. దీంట్లో ఆరు వందల మంది సభ్యులుగా కొనసాగుతున్నారు. అంటే గవర్నమెంట్ టీచర్స్, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, అదేవిధంగా అడ్వకేట్లు, డాక్టర్సు, IT ప్రొఫెషనల్స్తో కూడినటువంటి ఈ సంఘం లోపల మరి ఆరు వందల మంది సభ్యులతో ఈ సంఘం అనేది కొనసాగుతూ ఉంది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఈ కార్యక్రమానికి కూడా అంటే కార్మికుల యొక్క సంక్షేమం కోసము గ్రోసరీస్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా పోపా సంఘం తీసుకోవడం అనేది చాలా ఆనందదాయకం. అదేవిధంగా మేము మీకోసం ఉన్నామనేటువంటి భరోసా కల్పించాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు యాభై నాలుగు మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఈరోజు ఒక యాభై మందికి అంటే నూట నాలుగు మందికి మేము మా పోపా సంఘం తరఫున ఈ యొక్క నిత్యావసర సరుకులను అందజేయడం జరుగుతూ ఉంటుంది. ఇది చివరి కార్యక్రమం. ఇంతటితో ఈ కార్యక్రమం కూడా ముగిసిపోతుంది. మరి ఎవరు కూడా మళ్ళీ దీని గురించి ఆలోచన చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రాజన్న Sircilla జిల్లా పోపా సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు ఒక పోపా మెంబర్ అయినందుకు చాలా గర్వకారణంగా ఉంది. మరి చేనేత వృత్తిలో ఉండి అనేక సందర్భాల్లో చాలా కష్టపడుతూ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా, వృత్తిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇప్పుడు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సందర్భంగా ఇతోధిక సాయం అందించడానికి మరి పోపా నుంచి సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నారు. అట్లాగే మీకు ఇంటికి సంబంధించిన వస్తువులు ఇవ్వడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మనోనిబ్బరం కూడా అవసరం ఇక్కడ. ఎందుకంటే లాస్ట్ టైం గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనకు బతుకమ్మ చీరలు అని ఇంకా రకరకాల ఆర్డర్లు వస్తూ మన వృత్తికి సంబంధించినటువంటి సదుపాయాలు వచ్చినాయి. కానీ ఈసారి రాలేదు. అయినప్పటికీ కూడా మనం ఇబ్బంది పడకుండా మీ మీ కుటుంబాలు జాగ్రత్తగా నడుపుకునేటట్టు ఒక సహాయ సహకారాలు అందించడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటూ వృత్తి నిబద్ధతను పాటించాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూర్చో, వెళ్ళేటప్పుడు ఇస్తాం, కూర్చో.
పేరు గాజుల ప్రతాప్, నేను రిటైర్డ్ గవర్నమెంట్ ప్రిన్సిపాల్ను. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా పోపా సభ్యులందరికీ ప్రత్యేకమైన అభినందనలు. ఈ పోపాలో ఇంతకుముందు పున్నం సార్ చెప్పినట్టు, అలాగే దూసరా సార్ ఎంఈఓ గారు చెప్పినట్టు చాలామంది సభ్యులు ఉన్నప్పటికీ చాలామంది ఐతోధికంగా వాళ్ళకు తోచిన విధంగా ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయల దాకా దాదాపు ఈ రోజుతోటి ఒక నూరు మంది దాకా మనము అందరికీ గ్రాసరీస్ అంటే నిత్యావసర సరుకులు అందజేస్తున్నాం. సార్ చెప్పినట్టు ఇది కేవలం కంటి తుడుపు చర్యలాగంటే ఒక పదిహేను రోజులకో మూడు వారాలకో నెల రోజులకో ఉపయోగపడవచ్చు. కానీ ధైర్యపడాలి, అధైర్యపడవద్దు. మీ నుంచి మీ కుటుంబం ఉంది. ఇంతకు నాకు సార్ చెప్పాడు ఎవరో ఒక తను అటెంప్ట్ పర్సు అంటే ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం, అటువంటి దయచేసి చేయొద్దు. మీ ఎంబడి మీకు కుటుంబం ఉంది, దా వ్యవస్థ ఉంది, ఎవరో ఏదో రకంగా ఆదుకుంటారు తప్పకుండా. మన పద్మశాలి కుల వ్యవస్థ అనేది ప్రపంచంలో వివిధ దేశాల్లో వివిధ ప్రదేశాల్లో మంచి మంచి స్థాయిలో ఉన్నారు. ఇవాళ ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా అందరికీ సమాచారం తెలియజేస్తున్నారు. ఎవరో తోచే విధంగా పంపిస్తున్నారు. మీరు బాధపడకండి, మీ పిల్లల్ని బాధ పెట్టకండి. అలాగే మీ పిల్లలకు కూడా మేము సపోర్టుగా ఉంటాం. రేపు పాలిటెక్నిక్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఇంక ఇతరత్ర ఏ విషయమైనా మమ్మల్ని ఉన్నటువంటి ఎవరు మీ వాడకట్టుకు ఉన్నటువంటి సార్లే కావచ్చు, ఇంకెవరైనా సరే మీ స్కూల్లో చెప్తున్నటువంటి సార్లే కూడా సంప్రదించండి. తప్పకుండా వాళ్ళకి కూడా ఏదో రకంగా సహాయం చేస్తాము. కరెక్ట్గా ఉన్నటువంటి పర్సన్స్ అందరికీ కూడా మాకు తోచిన విధంగా మేము నిధులు సేకరించి కానీ మీకు సహాయం చేస్తాం. దయచేసి మీరు ఇలాంటి ఆత్మహత్య ప్రయత్నాలు కానీ గుండె ధైర్యం చేసుకొని నిబ్బర బాధపడకుండా హాయిగా ఉండాలి. సమస్యలు అందరికీ వస్తాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా మంచి మంచి స్థాయిలో ఉన్నోళ్ళు, మంచి మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. సమస్య లేనివాడు ఎవరు లేడు. అమెరికా ప్రెసిడెంటే కావచ్చు, మన మోదీ కావచ్చు, మన రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. సమస్య గురించి పడద్దు. మేము మీకు చెప్పాల్సిన వాళ్ళు కాదు. మీరు దాదాపు అందరూ నలభై ఐదు, యాభై, అరవై ఏళ్ళ దాకా ఉన్నోళ్ళు కాబట్టి సో దయచేసి అలాంటి అఘాయిత్యం మాత్రం దయచేసి ఉండకండి. ఇది మేము ఒక కంటి తుడుపు చర్యగా సమకూర్చు దీన్ని చూసుకొని ఏమైనా పని కావాలంటే అడగండి, సంప్రదించి సాధ్యమైనంత మీకు పని కూడా కల్పించే ప్రయత్నం చేస్తాం. మన ప్రభుత్వం కూడా మొన్న మీకు ఒక అప ఇచ్చింది కాబట్టి సో త్వరలో మీ సమస్య కూడా తీరాలని కోరుకుంటున్నాను. మీ ఏమున్నవన్నీ మీ ప్రాబ్లం పట్టుకొని ఏదైనా పని చేసుకోండి. పవర్లూమ్స్ అని కాదు, ఏం చేసినా పర్లేదు. మీరు అటెండర్ కానీ, స్వీపర్ కానీ, ఇంక ఇతర మీరు కానీ, మీ భార్య కానీ ఎవరు ఖచ్చితంగా పిల్లలు మాత్రం చదివించండి. దాన్ని పెట్టుకొని పిల్లలు చదువు మాత్రం బంద్ చేయకండి, ఏం చేయకండి. ఎల్లకాలం ఎల్లవేళ ఈ పద్మశాలి అఫీషియల్ ప్రొఫెషన్ పెద్ద పెద్ద మంచి మంచి స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా ఈ గ్రూపులో ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ దృష్టి తీసుకొచ్చి మీ సమస్య సాల్వ్ చేసే ప్రయత్నం. ఈ వేలైతే ప్రభుత్వంతో కూడా మేము మాట్లాడతాం. మాకు పొలిటికల్ లీడర్తో సంబంధం లేదు. అది కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఇంకా ఇతరత్ర ఏ పార్టీలు అయినప్పటికీ కూడా మీ సమస్యను వీళ్ళంతా మేధావి వర్గం, అందరూ మంచి మంచి స్థాయిలో ఉన్నట్టు మేధావి వర్గం కాబట్టి దయచేసి అర్థం చేసుకొని గుండె ధైర్యం చేసుకొని ఉండండి. మీ ఇలాంటి ఎలాంటి చేస్తే అది ఒక ఫూలిష్, అది తప్పు పని చేయడం తప్ప మీరు ఏదో అఘాయిత్యం చేసుకొని ఏదో బావిలో దూకి ఊరి పెట్టుకుని పోతే మీ కుటుంబం ఏం కాదు, కుటుంబం చాలా సఫర్ అవుతుంది. మీరు వెళ్తారు కావచ్చు కానీ వాళ్ళు సఫర్ అవుతారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. అంటే ఇది ఆవేశంగా తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ అప్పుడప్పుడు ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు కొద్దిగా ఆగితే అల్టిమేట్ అవుతారు. అందరితో కలుపుకోవాలి, ఒంటరిగా ఉండద్దు. ఎప్పుడు కూడా పది మందితోటి సమస్య పంచుకోవాలి. పంచుకుంటే సమస్య తీరుతుంది. సంతోషాన్ని పంచుకుంటే రెట్టింపు అవుతుంది, బాధను పంచుకుంటే సగం అవుతుంది. సో మనకు అందరు బంధువులు ఉన్నారు, చుట్టాలు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఎందరో ఉన్నారు కాబట్టి తప్పకుండా సహాయం చేస్తాం, మా వంతుగా కృషి చేస్తాం. అర్థం చేసుకోండి.
పోపా.
కార్మిక వర్గ మిత్రులారా, మా సహా పోపియన్స్, నేత మరణేత కార్మికులు, మనమంతా Sircilla అంటేనే చేనేత చేనేత అందుకే మనం మరణేత కార్మికులం. ఈ మరణేత కార్మికులు అనేది వల్ల ఒక బర్నింగ్ టాపిక్ దేశవ్యాప్తంగా నడుస్తోంది.
మరి ఏమాత్రం ఇప్పుడు సార్లు చెప్పినట్టుగా చిన్నగా మనోధైర్యం కోల్పోయినా మరో ప్రత్యామ్నాయం చూడకుండా ఒకే దారి ఎంచుకుంటున్నటువంటి మరణేతనలు ఒక Sircilla లో మాత్రమే ఉన్నారు. దయచేసి దేశమంతా టెక్స్టైల్ సెంటర్లలో చాలామంది, మీరు అందరూ భీవండి, సూరత్, మాలేగావ్, ఇచ్చలకరంజి అక్కడక్కడ పనిచేసిన వాళ్ళు ఉండి ఉంటారు. వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటున్నారో మీరు కూడా అంత ధైర్యంగా ఉండేటువంటి వాళ్ళు. మీరే కాదు, మీ పక్కన వాళ్ళు, మీ తోటి వాళ్ళు ఆ మనోధైర్యం కోల్పో ఏదో ఒక్కటి మాత్రమే చెప్పగలం మేము. ఇది ఇస్తున్నది కేవలము ఈ ఈ పూట గడవడానికి ఒక పదిహేను రోజులు, నెల రోజులు అంతే. ఇదే కాదు, ఎవరో వస్తారు ఏమో చేస్తారు అనేది కాదు నాయన. మీరు చేయడానికి పని ఉంది, పని లేక మేము ఇట్లా చేస్తున్నాం. ఇప్పుడు పూర్ణచంద్ర సార్ మన కౌన్సిలింగ్ పెడితే ప్రతి వాళ్ళు వేరే దారి లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక కార్మికుడు మొన్న కలిసిండు, కలిసి ఆయన బండి పోయింది, బండి లూనా పోయింది. కలిసి ఏమంటున్నాడు, సార్ కొట్టుకుంటున్నాడు, సార్ బండి పోయింది, ఇక నాకు వేరే దారి లేదు, ఇక ఉరేనే వేసుకున్నాడు అని అన్నాడు. మీలాగా సగటు కార్మికుడు పాపం కష్టపడి ఓ బండి ఆ లూనా కొనుక్కున్నాడు, నడుపుకుంటున్నాడు. మేము ఆశ్చర్యపోయినాం, ఏంటిది ఒక లూనా పోతే జీవితాన్ని మొత్తం ఉరికంబానికి వేలాడ తీసుకుందా, అందుకోసమే వచ్చినాం మనం. లేదు నాయన, సార్లు చెప్పినట్టుగా మనోధైర్యంతో ఉండండి, కావలసినంత పని ఉంది, చేసుకోవడానికి పని ఉంది. ఆ ధైర్యాన్ని మీరు పొందండి, మీ పక్క వాళ్ళకు చెప్పండి. ఇది మేము మా పోపియన్స్ అందరం కూడా కోరుకుంటున్నటువంటి ఏకైక విజ్ఞప్తి. Thank you.